హలో అండి, అమ్ముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ ముక్కల పచ్చడి చేశాను. పచ్చడి పూర్తయిన తర్వాత రైస్ కలుపుతున్నాను అనమాట. ఈ పచ్చడి ప్రాసెస్ ఏంటో మనం ముందు ఆ పచ్చడి ఎలా చేయాలో నేను మీకు ముందు చూపిస్తాను. ఇవి అప్పటికప్పుడు చెట్టు నుంచి తెంపిన కాయలు అనమాట. నాకు తెలిసిన బ్రదర్ పంపించారు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే ఈ కాయలు తెంపి కనీసం నాలుగు రోజులు అవుతుంది, అయినా సరే కాయలు చాలా గట్టిగా చాలా చాలా బాగున్నాయి అనమాట. ఏమాత్రం మెత్తబడలేదు. వీటిని నేను ముక్కల పచ్చడి తయారు చేస్తున్నాను. వీటిని నీట్గా నీళ్ళల్లో ఒకటికి నాలుగు సార్లు కడిగి వాటిని తడి అనేది లేకోకుండా చక్కగా క్లాత్తో నీట్గా తుడిసేయండి. మనం వీటికి టెంకతో పని లేదనమాట. ముక్కల పచ్చడి అనేది ఇలా రెండు మూడు కాయలతో కూడా మనం నిలవ పచ్చడి ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మనం ఈ ప్రాసెస్ అనేది చేస్తే పచ్చడి అనేది కనీసం నెల నుంచి రెండు నెలల వరకు ఈ పచ్చడి అనేది మనకి నిలవ ఉంటుందన్నమాట. చక్కగా నీట్గా వాటిని కడిగి తుడిచి తడి అనేది లేకోకుండా చూసుకుని చక్కగా ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, సరిపోతుంది. మనం తీసుకున్నది మామిడికాయ ముక్కల పచ్చడి కాబట్టి మామిడికాయ టెంకతో అస్సలు పనే లేదు. ఇలా అన్నీ ఒకే సైజులో ఉండేలాగా చక్కగా నీట్గా ముక్కలు కట్ చేసుకోండి, సరిపోతుంది అనమాట. ఈ పచ్చడిని మనం కలిపిన రెండో రోజు నుంచి ఇంట్లో తినేయొచ్చు అనమాట. అంత టేస్ట్ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఎంత తిన్నా సరే అసలు బోరు కొట్టదు. avakaya అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చూడండి. ఇప్పుడు దానిలోనికి రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూను మెంతులు అనేవి దోరగా వేయించండి. మరి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. మామూలుగా అయితే పచ్చివే వేస్తారు, నేను కాస్త వేయించాను. మళ్ళీ తర్వాత అవి వేయించి పక్కనుంచిన తర్వాత ఇప్పుడు మనం ఈ ముక్కల పచ్చడికి పోపు తీసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు, అలానే చక్కగా నాలుగు ఎండుమిర్చి ముక్కలు కట్ చేసేసేయండి. కొద్దిగా జీలకర్ర తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక గుప్పుడు వెల్లుల్లి చక్క నీట్గా అలా శుభ్రం చేసి తీసుకోండి. ఈ పోపంతా కూడా పూర్తిగా వేడి చల్లారేంత వరకు పక్కనుంచుకోండి. మనం పచ్చడి కలుపుకునే లోపు మనం చేసిన ఈ పోపు అనేది వేడంతా చల్లారుతుందనమాట. వెల్లుల్లి అనేది ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. మామూలుగా అయితే పచ్చివే తీసుకుంటారు. ఈ పోపులో తీసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి నేను పోపు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ముక్కలు అనేవి నాకు ఒక హాఫ్ కేజీ ముక్కల వరకు తేలినాయి. దానిలోనికి నేను వంద గ్రాములు పచ్చికారం తీసుకున్నాను అనమాట. అలానే మనం వేయించిన ఆవపిండి, మెంతిపిండి తీసుకోండి. ఒక నాలుగు స్పూన్ల వరకు నాకు సాల్ట్ పట్టింది. అది ఒక యాభై గ్రాముల వరకు సాల్ట్ ఉంటుంది అనమాట. ఇదంతా పూర్తిగా కలిసేలాగా చక్కగా నీట్గా కలుపుకోండి. చేయి పెడితే బాగా కారం మండుతుందని నేను గరిటెతో కలుపుతున్నాను, కానీ చేతితో కలిపితేనే మొత్తం పొడులన్నీ కూడా నీట్గా కలుస్తాయి అన్నమాట.
అలా కలిపేయండి. పచ్చికారం కాబట్టి బాగా ఘాటు ఉంటుంది. ముక్కలకి చక్కగా మనం తీసుకున్న ఉప్పు కారం చక్కగా ఆవపిండి మెంతిపిండి పట్టించిన తర్వాత ఇలా ఖాళీగా ఉన్న స్టీల్ పాత్రలోకి తీసుకుని మనం చేసిన పోపు ఉంది కదా, ఆ పోపు అంతా నీట్గా చల్లారి పూర్తిగా వేడనేది చల్లారిన తర్వాత ఆ ముక్కల్లోకి కలిపేయండి. చాలా చాలా ఈజీ అనమాట పచ్చడి అనేది. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా నీట్గా వస్తుంది, చాలా టేస్ట్గా వస్తుంది. నాకు మూడు ఆ మూడు మామిడికాయలకే నాకు కేజీ వరకు పచ్చడి తేలిందనమాట. మనం తీసుకున్న కారము పొడులు అనేవి చాలా బాగుంది. పచ్చడి కూడా చూడడానికి తినడానికి కూడా చాలా చాలా టేస్ట్గా వచ్చింది. ఇప్పుడు ఆ ఆయిలు ఆ తాలింపు అంతా కూడా ముక్కలకు పట్టుకునేలాగా చక్కగా నిదానంగా చేయలనేవి నీట్గా కడుక్కుని తడి అనేది లేకోకుండా, తడి తగలకూడదు, తడి తగిలితే పచ్చడి పాడవుతుంది కాబట్టి తడి అనేది లేకుండా నీట్గా అలా కలిపేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అనమాట. కానీ ఇది ముక్కల పచ్చడి కాబట్టి మనకి నెల నుంచి రెండు నెలలు మాత్రమే ఈ పచ్చడి అనేది నిలవ ఉంటుంది అనమాట. ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మనం అన్ని రోజులు కూడా ఉంచము, త్వరగానే తినేస్తాం. ఇంట్లో పచ్చడి ఉంటే మన కూరలు కూడా గుర్తురావన్నమాట. అందులో avakaya అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. పచ్చడి కలిపినాక అదే గిన్నెలో మనం అన్నం కలగపోతే ఎలాగండి? చూడండి నీట్గా చక్కగా కాస్త అన్నం వేసుకుని వేడి వేడి అన్నం ఆ పచ్చళ్ళలో ముద్దలు తింటా ఉంటే నోట్లో నుంచి నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. అంత టేస్ట్ ఉంది పచ్చడి అనేది, చాలా బాగుంది. మీరు ఇంట్లో తయారు చేసి మన అముదాస్ కిచెన్లో మీకు ఈ ముక్కల పచ్చడి అనేది ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మన అముదాస్ కిచెన్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.